నగరంలోని బాలినేని నివాసంలో కొత్తపట్నం పంచాయతీ పరిధిలోని ఓరుగంటిరెడ్డిపాలెంకు చెందిన కావలి శ్రీనివాసరెడ్డి, చక్రవర్తి, కావూరి సుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డి, యానాది రెడ్డి, హరికృష్ణారెడ్డి, నాంచార్లు రెడ్డి మరో 20 మంది ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కొత్తపట్నం మండల పార్టీ అధ్యక్షులు డాక్టర్ రాఘవరావు మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగిస్తూ కుల, మత, వర్గ భేదాలు లేకుండా అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాల ద్వారా ఆర్థిక చేయూత అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు తెలిపారు. మరోమారు సీఎం కావాలని ఆకాంక్షిస్తూ వైసీపీలో చేరి పనిచేయనున్నట్లు తెలిపారు. కొత్తపట్నం మండల అభివృద్ధిపై బాలినేని ప్రత్యేక దృష్టి సారించారన్నారు. ఆయనకు తామంతా అండగా ఉంటామన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. కార్యక్రమంలో తంబి కాంతారావు, జి శివాజీ, బండి శ్రీను, సుధాకర్, సురేష్, ఓరుగంటి నాగరాజు, కోటయ్య, యానాది ప్రభాకర్, మస్తాన్ వలీ, సుబాని తదితరులు పాల్గొన్నారు.
కొత్తపట్నం గ్రామ పంచాయతీ పరిధిలోని ఓరగంటిరెడ్డిపాలెంకి సంబంధించిన 15 కుటుంబాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన పథకాలు అయితేనేమి, మన పరిపాలన అయితేనేమి మెచ్చి నచ్చి మన మీద నమ్మకంతో, వాసన్న మీద అభిమానంతో, జగనన్న మీద ప్రేమతో మన పార్టీలో చేరారు. వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి ఆ 15 కుటుంబాలు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినవిగా భావిస్తూ ఉన్నాం. రానున్న కాలంలో కూడా మనం అందరం కలిసి మనం వాసన్నని అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించుకొని మరలా మన ముఖ్యమంత్రిగా మన జగనన్నని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక మనం ఈ 15 కుటుంబాలు కూడా మన పార్టీలో చేరినందుకు చేరి మన పార్టీని బలోపేతం చేయాల్సిందిగా కోరుకుంటూ మండల పార్టీ అధ్యక్షుడిగా నేను అభిప్రాయపడతా ఉన్నాను.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మాకు నచ్చినాయి కనుక వైఎస్ఆర్ గారి ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నాడు కాబట్టి దానికోసం అని చెప్పని మేము కూడా బాలినేని వాసానికి ఉండి వాసానితో నడుస్తాము. అందువల్లే మేము పార్టీలో జాయిన్ అయ్యాము. కొత్తపట్నం బాలినేని వాసన్ గారు బాగా అభివృద్ధి చేశారు, దానికోసం అని చెప్పని మేము కూడా పార్టీలో జాయిన్ అయ్యాము.